మీ ప్రయాణం సినిమా వరకు ఎలా వచ్చింది ఈ సినిమా వరకు అసలు విజయపాల్ రెడ్డి గారు ఎక్కడ ఎదురయ్యారు ఇది ఇది యాక్చువల్లీ కర్మార్జం చేసిన తర్వాత నేను జస్ట్ లింక్ పంపించాను ఎవరికి విజయపాల్ గారికి ఓకే ఆయన ఎలా పరిచయం మీకు నాకు శ్రీకాకుళం అయిన వరంగులు వరంగల్ ఈ నాకు వరంగల్ నుంచి ఒక ఫ్రెండ్ ఉన్నాడు అబ్బాయి ఇందులో మనకి దేవు క్యారెక్టర్ అనే దేవు క్యారెక్టర్ అబ్బాయి బాగా చేసాడు చాలా బాగా చేసాడు అబ్బాయి ఎంత కసి అంటే యాక్టివ్ గా చేసాడు యాక్టివ్ గా చేశాడు ఈ రోజు కూడా ఇప్పుడు ఫోన్ చేసి సార్ రేపు నుంచి ఏం కొత్త కథ మీద ఏదైనా మనం వర్క్ చేయాలి మీరు ఏదైనా పాయింట్ అంటే కూర్చుందాం సార్ మనం ఏంటిది ఎక్కడ డ్రాప్ అవ్వద్దు అని ఒక ధైర్యం ఒక ఇది ఎంత జరిగి కూడా ఏం జరిగింది మీరు ఫీల్ అయిపోయారు మీరు ఫీల్ అయిపోయారు అంతే శ్రం వాళ్ళకి ఫీలింగ్ ఎక్కువ చిల్ల ఇమోషన్ ఎక్కువ ఇప్పుడు మీరు ఏం జరిగిందనుకుంటున్నారు నేనేం జరిగింది అనుకుంటున్నానంటే సినిమాకి వచ్చి అట్లీస్ట్ టాక్ రావాలి బాగుంది అది ఒక్కటి రాలేదు ఆదివారం వరకు కూడా రాలే నేను ఎప్పుడైతే ఎమోషనల్ అయిపోయి బరస్ట్ అయిపోయి నాకు చిరాకు వచ్చి వీడియో పెట్టేసరికి అందరు దీని గురించి మాట్లాడారు ఈ సినిమాకి వెళ్ళి నాకు ఫోన్ చేస్తారు సార్ సినిమా బాగుంది సార్ కి టైటిల్ బాగాలేదు సార్ సినిమా బాగుంది సార్ మీరు ప్రమోషన్ నాకు మైతే నాకు ఈ సినిమా వచ్చినట్టే తెలియదు సార్ ఎంతో మంది ఫోన్ చేస్తారు ఎందుకు ఎక్కడ ఫెయిల్ మీరు ఆ పాయింట్ అదే సార్ ఇది ఇప్పుడు నేర్చుకోవాలి సార్ నేను నిజంగా నేను ఇప్పుడు నేర్చుకోవాలి ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా చేయలేపారు మీరు ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయబోవడానికి పెద్ద వాళ్ళకి ట్రై చేసాం సార్ అంటే కొంచెం ఏదైనా ప్రీ రిలీజ్ ఈవెంట్కి మేమే మాట్లాడితే రీచ్ అవ్వదు సార్ మారుతి కన్నా పెద్దవాళ్ళు ఎవరు మారుతి గారు క్రియేటివ్ సైడ్ ఉన్నారు సార్ ఆయన ప్రొడక్షన్ సైడ్ అస్సలు లేరు ప్రొడక్షన్కి కదండి ప్రీ రిలీజ్ కి పిలవడానికి ఆయన పిలవడానికి సార్ ఇప్పుడు ఆయనది ఏమవుతుందంటే సాబ్ చేస్తున్నారు సార్ ఒక్కొక్కసారి ఆయనే నాకు అంటున్నారు ఈ ఇగో ఇవన్నీ పెట్టుకుంటే ఏమవుతుందని అంటే నాకు కూడా ఈ ప్రభాస్ ఫ్యాన్స్ నువ్వు ఏంటిది రాజా షాబ్ మీద కాన్సన్ట్రేట్ చేయండి సార్ మీరు ఆ సినిమాలు ఈ సినిమాలు అంటారు ఆయనకే పాప మా చెప్పండి ఆయన ప్రెజర్ అయిన ఆయన ప్రెజర్ ఆయన కొంచెం పాపం ఎందుకంటే సార్ ప్రభాస్ లాంటి సూపర్ స్టార్ హీరో సినిమా కోట్లు బడ్జెట్ కోట్లు బడ్జెట్ బోల్డ్ బోల్డ్ వ్యవహారం ఆధారపడి ఉంది దాని మీద సుప్రసాద్ గారు చాలా చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు సినిమా కరెక్ట్ ఇప్పుడు ఇలాంటివన్నీ డీవియేషన్స్ సార్ ఒక్కటి సార్ నాకు ఒక్క నెగిటివ్ కామెంట్ ఎవరో నెగిటివ్ గా ఒక రివ్యూ చేశారు సార్ ఆయన కావాలని అసలు నాకు నవ్వు వచ్చింది ఫ్రేమ్స్ బాగా ఏంటిది మ్యూజిక్ బాగలేదు అన్నీ మీ ఆర్ఆర్ బాగుంది బాగున్నాయి లైటింగ్ కలరింగ్ మీ అవన్నీ నేను నా రివ్యూలో నేను చెప్పాను మీకు గుర్తుందో లేదు ఒక పక్కన విపరీతంగా వర్షాలు పడుతున్నాయి ఆంధ్ర తెలంగాణలో ఈ ఈ వర్షాల్లో ఈదుకుంటూ ఈ సినిమా ఎలా ఒడ్డుకు చేరుతుందో అని ఒక లైన్ చెప్పాను అవును చెప్పారు ఎందుకంటే సినిమాలు ఎంత బాగున్నా ఒక్కొక్కసారి సీజన్స్ బాగా దెబ్బ మీరు కరెక్ట్ అనాలిసిస్ చేశారు సార్ మీరు టైటిల్ కూడా చెప్పారు అవును టైటిల్ ఇబ్బంది కూడా చెప్పండి మీరు అంటే మీరు దేనికి అంత అంత అవుట్ బరెస్ట్ అవసరం అనిపించిందండి చెప్పు పెట్టుకొట్టుకునేంత అవుట్ అవసరం లేకపోతే అసలు ఒంటి మీద తెలివి లేదా చెప్పాలంటే ఒక రకంగా ఒంటి మీద తెలివి లేదు ఎలా ఎందుకు లేదు అని అంటే మామూలుగా లేదా ఇతర కారణాల వల్ల ఇతర కారణాలు అంటే ఇతర కారణాలు మా ఇంట్లో నా మీద విపరీతమైన ప్రేమలకి ఎంత ప్రేమ అంటే వాళ్ళు ఏడుస్తున్నారు నా వల్ల అని ఒక ఎమోషన్ అక్కడ కరెక్ట్ అయిపోయింది నాకు అదే నేను చెప్పాను కదా ఇంటికి వెళ్ళేసరికి ఆవిడ చేసింది సినిమా నుంచి అని అంటే వాళ్ళు నన్ను భయపడిపోతున్నారు నన్ను చూసి ఎంత చేసి నేను అంటే ఎంత వీక్గా అయి వీక్ ఈ సినిమా చేసి ఎంత వీక్ అయిపోయినా నేను వాళ్ళకి అలా వీక్లా కనబడుతున్నాను అని భయం నేను చాలా స్ట్రాంగ్ సార్ నేను అన్న కదా తమిళ్ మలయాళంలో వెళ్ళి సినిమా చేస్తాను కానీ బట్ మళ్ళీ తెలుగులో ఆ సినిమా తీసుకొచ్చి తెలుగులో ప్రూవ్ చేసుకుంటాను అని అన్నాను అవును అలాంటి సందర్భాలు కూడా ఇండస్ట్రీలో చాలా ఉన్నాయి ఇప్పుడు నేను అదే మీకు కూడా ఇప్పుడు ఫోన్ లో మీకు చెప్పాను ఆ రోజు ఏది బాబు సినిమా ఫస్ట్ పిక్చర్ రాఘవేంద్ర వారిది పవన్ బాబు గారు సూపర్ స్టార్ వైద్య రమాను అండ్ ఆ సారీ అరుణి తర్వాత లక్ష్మి సత్యనారాయణ గారు గుమ్మడి ఎంత పెద్ద సినిమాలో ఆ సినిమా ఫ్లాప్ ఫస్ట్ పిక్చర్ అవును అలాగని రాఘేంద్ర ప్రేరణ ప్రయాణం ఆగిపోయిందా అదే మళ్ళీ మీరు చెప్పారు జీవన జీవన జ్యోతి జ్యోతి సూపర్ హిట్ పక్కన రాఘేంద్ర గారు మీరు డైరెక్టర్లు మీరు కన్విక్షన్తో ఉండాలి కానీ మీ మీద చెప్పండి సున్నితమైన ఒక చిన్న లేయర్ ఉండిపోయింది సార్ అది కొంతమందికి అర్థం అవుతుంది కొంతమందికి అర్థం కావట్లేదు ఏంటది నేను అంటున్నది ఆ చిన్న ఒక చిన్న థ్రెడ్ ఉంది అదేంటంటే గట్టిగా లాగితే తెగిపోతుంది నా పరిస్థితి అలాగే ఉంది నేను చెప్పింది నేనేమన్నాను అని అంటే సినిమాకి వస్తే కదా ఏదైనా టాక్ బయటికి వెళ్తుంది అనేది నా ఇంటెన్షన్ నేనేమి హౌస్ఫుల్ అయిపోయి థియేటర్కి వచ్చి మీరు తండో తొండాలుగా వచ్చి చూసి అసలు నేను అలా అనలే నేను యాక్చువల్లీ ఒక పది మంది ఉన్నారు డెబ్ షూట్ పడకుండా ఇంకొక ఇద్దరు ఉన్నారనుకోండి సార్ లేదా ఎనిమిది మంది ఉన్నారు డెబ్ షీట్ ఇంకొక ఇద్దరు ఉన్నారంటే పది మందికి షో క్యాన్సిల్ అవ్వదు షో క్యాన్సిల్ అవ్వకపోతే టాక్ వెళ్తుంది బయటికి అనేది నా మెయిన్ ఇంటెన్షన్ యాక్చువల్లీ నూట ఎనభై థియేటర్లకి ఆల్మోస్ట్ ఫస్ట్ డే తొంభై థియేటర్లు డెప్షీట్ సార్ ఇంకా సార్ మొత్తం నూట ఎనభై ఇంటూ పది వేసుకోండి ఎగ్జాంపుల్ ఎంత అవుతుంది సార్ నూట ఎనభై ఇంటూ పది పది వందలు వెయ్యి పది ఎనిమిది వందల ఎనభై పద్దెనిమిది వందల మంది పద్దెనిమిది వందల మంది వస్తే టాక్ వెళ్తుంది అనేది లేదా పద్దెనిమిది వందలు ఇంటూ ఇరవై మంది వస్తే బయటికి టాక్ వెళ్తుంది అంటే అట్లీస్ట్ దరిద్రంగా తీసాడు లేకపోతే ఫస్ట్ హాఫ్ బాగలేదు లేదా సెకండ్ హాఫ్ బాగలేదు ఎవరో ఒకరు మాట్లాడతారు దానివల్ల మనకు అర్థం అవుతుంది అంటే నేను నెక్స్ట్ ఏం చేయాలి ఏం చేయకూడదు నేను ఇక్కడ తప్పు ఏం చేశాను ఇవన్నీ నాకు నేర్పిస్తుంది సార్ అంటే ఏదైనా పాఠం నేర్పియాలి అంతే నాకు ఆ పాఠం గొంతు వినపడలే అసలు ఎందుకు సి సినిమా తీసానా అన్న క్వశ్చన్ వచ్చేసింది ఆదివారం సాయంత్రం శుక్రవారం శుక్రవారం వెయిట్ చేసే ఓ పా వినాయక చవితి కదా మనం కూడా అంత మూర్ఖంగా చూడకూడదు అని థియేటర్లో తొని చూసేవాడిని లేరు అంటే వినాయక చవితి మళ్ళీ వర్షాలు కదా ఇలా అన్ని కారణాలు అన్ని కారణాలు అన్ని కారణాలు మళ్ళీ ఆదివారం రోజు కూడా సాయంత్రం వెళ్ళి ఎనిమిది టికెట్లు బుక్ చేసుకున్నారు అబ్బాయి ఎవరో వచ్చారా నేను ఇది కానీ డెబ్ షీట్ పడిపోతే ఆ ఎనిమిది మంది చూడరని చెప్పి ఇమీడియట్ రెండు టికెట్లు బుక్ చేసి మరి నేను వెళ్ళే వెళ్తే షో చేశారు షో చేశారు అదే నేనేమంటానంటే అది లాస్ట్ మినిట్ సార్ ఇంకా సరే సండే అయిపోతే డెడ్ సార్ సినిమా అవును ఇంకేముంటుంది సార్ ఏముంటుంది మండే చూడరు ట్యూస్డే చూడరు అయిపోయింది సండే ఫినిష్ అండి సండేతో ఫినిష్ ఎంత పెద్ద సినిమా అయినా మన దిల్ రాజు గారు చెప్పారు అన్నమాట ఆ మూడు రోజులు అయిపోయిన తర్వాత అంతే సోమవారం నుంచి మళ్ళీ గొడవలు వాళ్ళు పడిపోతారు ఇంకో ప్రాజెక్ట్ వర్క్ లోకి వెళ్ళిపోతారు అంతే డెడ్ అయిపోయిన మూమెంట్ లోనే నేను వరస్ట్ అయిపోయా అంటే అది నా వల్ల అంటే ఇంత చేసి కూడా మినిమం రికగ్నైజ్ ఉంటది కదా అది రాలేదన్న ఒక చిన్న బాధ ఆ బాధ అండ్ చిన్న ఫ్యామిలీ ఎమోషన్ ఈ రెండు కనెక్ట్ అయిపోయి ఈ ఏజ్ లో కూడా అంత మీరు అన్నట్టు కొంచెం సున్నితమైన మనస్తత్వం కళాకారులు కదా అయితే దీన్ని ఎలా డీల్ చేయాలి ఏ ఓటీటీ వేపు నుంచి ఏమైనా మీకు సపోర్ట్ ఓటీటీ మంచి సపోర్ట్ సార్ ఓటీటీలో మంచి వస్తుంది అనేది అందరూ నమ్మకం ఉంది యాక్చువల్లీ ప్రస్తుతం అదే ఈ తర్వాత ఈ ఇన్సిడెంట్ తర్వాత నేను అంటే నేనేదో ఎమోషనల్ అయిపోయాను కానీ అందరు బాధపడ్డారు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ బాధపడ్డారు ఫోన్లు చేసి ఒక్కొక్కరు ఐదు ఐదు నిమిషాలు నాకు బలంగా ఉండాలి ధైర్యంగా ఉండాలి ఇవన్నీ చెప్తున్నారు అసలు మారుతి గారిని కలిసారా మీరు సినిమా తర్వాత ఆయన షూటింగ్ లో ఉన్నారు గ్రీస్ లోనే ఎక్కడ ఉన్నారు గ్రీస్లో గ్రీస్లో ఉన్నారు మెసేజ్ పెట్టారు మెసేజ్ పెడితే నేను చెప్తే ఏం లేదు చూడు అందరు ఇప్పుడు ఇంటిది త్రిపానదారి బార్బ్రిక్ మాకు ఎవరికి తెలియదు అంటున్నారు చివాట్లు పెట్టారు చిన్న చివాట్లు పెట్టారు నువ్వు అప్పుడు ఎంలేదు మోహన్ ఆయన చాలా హంబుల్ అండ్ అందరికి చాలా నేర్చుకోవాలి సార్ అయ్యో అతను ఎక్కడి నుంచి వచ్చాడు మీలాగే ఆయన ఒక మాట అన్నాడు సార్ ఇన్పిస్తారు సార్ ఇది ఇలా ఉంటది ఇలా ఉంటది మనం ఏజ్ కి అర్థం చేసుకోవాలి లేదా మనకు ఏజ్కి మెచ్యూరిటీ సంబంధం లేదు ఇప్పుడు కొంతమంది క్యాచ్ చేయగలుగుతారు మీరు కొంచెం ఎమోషనల్ పర్సన్ లాగా ఉన్నారు నమ్మిన దాని వెనకలు వెళ్ళిపోయారు అంటే నేను నేను వెళ్ళడానికి కూడా రీజన్స్ ఉన్నాయి సార్ మేము యాక్చువల్లీ ప్రొడక్షన్ హౌస్ లో అందరం నిర్ణయం ఒక దాటి మీద ఉండేవాళ్ళం నేను ఏదైనా ఫోర్స్బుల్ గా ఎక్కువ ఫోర్స్బుల్ గా చేసినవి చేశాను కొన్ని వాటికి అందరూ నిర్ణయం తీసుకోవాలి ఎందుకంటే సార్ డబ్బులు పెట్టే వాళ్ళ నిర్ణయాలు కూడా చాలా అవసరం విజయపల్ రెడ్డి గారు మారుతి గారు వద్దన్న తర్వాత ఆయన కూడా ఆలోచించలేదు మేము అందరం ఒకటే నిర్ణయం మీద ఉన్నాం ఒకటే నిర్ణయం లేదు బార్బరిక్ అనేది నువ్వు చెప్పిన కథ చెప్పినప్పుడే ఆ బార్బరిక్ నాకు కనెక్ట్ అయింది దాని మీద వెళ్దాం అది అని సరే అందరం డెబ్యూగా ఆయన కానీ అందరం కూడా ఈ విషయంలో మారుతి గారి మాట తీసుకోలేదు అనేది వాస్తవం సార్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఇక పబ్లిసిటీ అంటారా పబ్లిసిటీ వన్ అండ్ హాఫ్ ఇయర్ ఖర్చు పెట్టారు ఇయర్ ఖర్చు పెట్టారు అది ఎందుకంటే ఒక డైరెక్టర్గా నేను చెప్తాను బట్ టెంప్లెట్ మోడల్ నాట్ బియాండ్ దట్ ఒక టెంప్లెట్ లాగా అంటే ఇన్నోవేటివ్ గా చేయలేదు ఇన్నోవేటివ్ క్రియేషన్ ఏదైనా ఉంటేనే బాబు మీ సత్యరాజ్ గారు అయితే అన్ని ప్రెస్ మీట్ అటెండ్ అయ్యాడు ఈ సార్లు టెంప్లెట్ బట్ ఏంటంటే ఎక్కడ ఇవ్వని ఆయన ఇంటర్వ్యూలు మన సినిమాకి ఇచ్చాడు ఇచ్చారు ఎందుకంటే ఆయన నమ్మాడు సినిమా నమ్మారు అంటే మీరు హిట్ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్